Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుని వాగ్దానము ప్రతిదినము కూడా మనతో మాట్లాడుతున్నాడైనా భయపడవద్దు అని. మూడు వందల అరవై ఆరు సార్లు పరిశుద్ధ గ్రంథంలో భయపడకుడి అనేటువంటి మాట వ్రాయబడింది. ఎందుకు దేవుడు ఈ మాటను తెలియచేస్తున్నాడు? తన బిడలకు ఉదయాన్నే లేచిన వెంటనే భయపడకుము నా కుమారుడా, నా కుమార్తె, ఏ విషయాన్ని గురించి భయపడుతున్నావు, ఏ విషయం గురించి భీతి చెందుతున్నావు అని చెప్పి ప్రభువు నీకు అభయాన్ని ఇస్తూ మాట్లాడుతున్నాడు. ఎందుకనంటే నేను నిన్ను నిర్మించాను, నేను నిన్ను సృజించి ఉన్నాను అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. దేవుడు తన చేతుల చేత మనల్ని నిర్మించాడు, మనల్ని రూపించాడు, మనకి అవయవాలు నిర్మించాడు, మనకు రూపకల్పన చేశాడు, మనకు స్వరూప స్వరూపాన్ని ఇచ్చాడు. గర్భంలో ఉండగానే, తల్లి గర్భంలో మనం ఉండగానే మనకు తన స్వరూపాన్ని ఇచ్చాడు, తన పోలికలో మనల్ని చేసుకున్నాడు. గనక భయపడవద్దు. ఏ విషయంలో భయపడుతున్నావు? ఏ విషయాన్ని గురించి కలత చెందుతున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్నటువంటి నీ జీవితంలో భయము ఆందోళనతో జీవిస్తున్నావేమో, ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ విషయం గురించి కూడా నువ్వు భయపడవద్దు. ఎలాంటి పరిస్థితులు నీ ముందున్నా, యెరికో వంటి సమస్యలు నీ ముందున్నా, అంత ఉన్నతమైనటువంటి శ్రమ, కష్టము, ఇబ్బందులు నీ ముందున్నా, ఎర్ర సముద్రము వంటి పరిస్థితులు, ముందు నుయ్యి వెనుక గొయ్యి, అలాంటి పరిస్థితులు నీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా నువ్వు భయపడవద్దు. ఎందుకనంటే నీవు ఆయన సొత్తు. దేవుని నామమున స్తోత్రం కలిగిన గాక. ఆయన అంటున్నాడు, నేను నిన్ను నిర్మించడమే కాదు, నిన్ను సృజించడమే కాదు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఎంత ఉన్నతమైనటువంటి మాట. దేవుడు మనల్ని నిర్మించడమే కాదు, మనల్ని సృజించడమే కాదు, మనం చెడిపోయినప్పుడు ఆయన మనల్ని తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు, మనల్ని విమోచించాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన అమూల్యమైనటువంటి నిర్దోషమైనటువంటి యవనకాల రక్తాన్ని మన కొరకు చిందించాడు. తన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తము చేత మనల్ని విమోచించాడు, బంధకాల నుంచి విమోచించాడు. ఇప్పుడు మనము దేవుని సొత్తుగా ఉన్నాము. ఆయన చేతిలో నుండి ఎవడు కూడా మనను అపహరింపలేడు. యోహాను సువార్త పదో అధ్యాయంలో తేటగా విషయాల్ని, ఆయన నాకు ఇచ్చినటువంటి వారిని ఎవరు కూడా అపహరించలేరు అనేటువంటి మాటను ఆయన తేటగా తెలియజేశాడు. నీవు దేవుని సొత్తుగా చేయబడినప్పుడు, నీవు విమోచించబడినప్పుడు నీ హృదయములో నుంచి విమోచన గానములు వస్తాయి.
రక్షణ సునాదాలు నీ హృదయంలో నుంచి పెళ్ళుబుకుతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ చుట్టూ పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ నువ్వు స్తుతించగలుగుతావు. యుద్ధ భూమిలో నీకు దావీదు అడుగుపెట్టాడు తన అన్నల క్షేమాన్ని తెలుసుకోవడానికి. వెళ్ళిన తర్వాత గొల్యాతు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను చూచి, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎవరు దేవుని బిడ్డల్ని దూషించడానికి అని చెప్పి రోషముతో ముందుకు వెళ్ళాడు. బాలుడు అయితే దేవుని కృపతో ముందుకు వెళుతున్నప్పుడు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. భయపడలేదు. ఇశ్రాయేలు సర్వ సమూహము భయపడింది కానీ అతడు భయపడలేదు. దేవుని చేత నడిపించబడినవాడు, విమోచించబడినటువంటి వాడు గనుక, దేవుని ఆత్మ చేత నడిపించబడినటువంటి వాడు గనుక అతడు భయపడలేదు. బాలుడే కానీ దేవుని మీద ఆనుకున్నాడు. ఇస్రాయేలీలు అన్ని యుద్ధ నైపుణ్యత కలిగినటువంటి వారు, యుద్ధ నేర్పరులు కలిగినటువంటి వారు. అక్కడ సైన్యం ఉంది. వారు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వెనుకకు వేస్తూ ఉన్నారు. ఇతను ముందుకు వెళుతూ ఉన్నాడు. దేవుని నామమున యుద్ధము యెహోవాదే అన్నాడు. అంతేనే కానీ నేను సింహాన్ని చీల్చేశాను, ఎలుగుబంటిని చీల్చేశాను, నువ్వెంతరా కొర్ర కొంక అని అనలేదు. మనమైతే అలాంటి మాటలు మాట్లాడే వాళ్ళమేమో. దేవుని మీద ఆనుకున్నటువంటి వారి మాటలు, వారి జీవితము ఎలా ఉంటుందో దావీదే ఒక ఉదాహరణ. ప్రియమైన సంగమ, ప్రియమైన దేవుని బిడలారా, ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఏ విషయాన్ని గురించి భీతి చెందుతున్నావు? నువ్వు విమోచించబడితే ఏ విషయంలో కూడా భయపడవు. నీ ముందు మరణమే ఉన్నా భయపడవు. నీకు శ్రమ అయినా, కరువైన, వస్త్రహీనత అయినా పౌలు అంటాడు, ఏది ప్రభువు ప్రేమ నుంచి ఎడబాపదని వారు భయపడలేదు. శ్రమల్లో కృంగిపోలేదు. ప్రభు వైపు చూచారు. ప్రభు వైపు చూచినప్పుడు వారికి వెలుగు కలిగింది, ఆదరణ కలిగింది, ధైర్యము కలిగింది. దేవుడు విజయాన్ని వారికి ఇచ్చి నడిపించాడు. నీవు కూడా దేవుని వైపు చూడటం నేర్చుకో. దేవుని చేత సృజించబడినటువంటి వ్యక్తివి. నేను దేవుని సొత్తు కనుక ఎవరు కూడా నన్ను ఏమి చేయలేరు, నేను దేవుని బిడ్డని అనేటువంటి ధైర్యము నీలో ఉంటుంది. ఆ యొక్క ఉన్నతమైనటువంటి కృపతో ముందుకు నడవగలుగుతా. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును గాక. తల్ల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. నీవు మమ్మల్ని సృజించినటువంటి వాడువు, మమ్మల్ని నిర్మించినటువంటి వాడువు. అంత మాత్రమే కాదు, మమ్మల్ని విమోచించావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. నీ రక్షణతో అలంకరించావు. నీ సొత్తైనటువంటి బిడ్డలుగా మమ్మల్ని చేసుకున్నావు ప్రభువా. నీ సొత్తుగా మమ్మల్ని చేసుకున్నప్పుడు, నీ బిడ్డలుగా మేము చేయబడినప్పుడు ఏ విషయంలో కూడా మేము భయపడటానికి వీల్లేదని మీరు సెలవిచ్చారు. సర్వశక్తి కలిగినటువంటి దేవుని నీడను నాయనా, మేము నీ రెక్కల నీడను మేము ఆశ్రయించేవారిగా నీ కృపను అనుగ్రహించి నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని, ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం. నీ ప్రియ బిడ్డల్ని చేతుల్లోకి అప్పగిస్తున్నాం ప్రభా. ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి బిడ్డలను దీవించండి, బలపరచండి. అన్ని విషయాల్లో నీ కృపా సన్నిధి నీ బిడ్డలతో ఉంచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.